దైవజనులకి కూడా వచ్చిన మీ అందరికీ కూడా నా ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సంతోషమ్మ గురించి చెప్పాలంటే రాత్రంతా చెప్తాను నేను. ఎందుకంటే తన జీవితం నా జీవితంతో మె మెలవేసి పడ్డది, పెనవేసి పడ్డది. ఎందుకంటే ప్రతి చిన్న విషయం చంటి పిల్లలాగా తీసుకొచ్చి నాకు చెప్తూ ఉండేది. చివరిది అన్నీ నేను చెప్పాలంటే ఇప్పుడు టైం కాదు, వాక్యం టైము, మన వాక్యం వినాలి కనుక. మరి చివరి టైంలో బాగోకుండా వచ్చి మాత్రం నన్ను పెదపాడులోనే సమాధి చేయాలి, మీ చేతులతోనే సమాధి చేయాలంటూ ఉండేది. ఆ యొక్క ఆశ తీరలేదు తనకి. ఎందుకంటే పెదపాడే రావాలని ఆశ ఉండేది. తన కొడుకు మనవలు అక్కడ ఉంచేసి నేను అక్కడికి ఫోన్ చేసిన వెంటనే పెదపాడు తీసుకొచ్చేయండి బాబు, అమ్మ కోరిక ఇది అని చెప్పాను. అయినా వాళ్ళు వినుకోలేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడే ఘనంగానే చేసుకున్నారు. ఏదేమైనా మంచిగానే సమాధి కార్యక్రమం అన్నీ కూడా మంచిగా చేసుకున్నారు. కానీ మరి మనకు తృప్తి లేదు కదా. మన గ్రామంలో మన ప్రజలందరూ ఆమెను తేబెట్టడానికి ఆ అవకాశం లేకుండా పోయింది, తన ఆశ తీరలేకపోయిందని చాలా బాధపడేదాన్ని. అయినప్పటికీ నేను వెళ్ళాను వెళ్ళాను కానీ అక్కడ అక్కడ ఒక విధంగా ఉంటుంది, మనకు ఒక విధంగా ఉంటుంది ఆ పద్ధతులన్నీ. మళ్ళీ వెళ్ళాను, బాధపడుతూ వచ్చాను. తర్వాత మళ్ళీ కార్యక్రమం రోజున కూడా వెళ్ళాను, అప్పుడు బాధపడుతూ వచ్చాను. ఎందుకంటే తను ఈ విధమైన సంతోషం మళ్ళా ఎలాగా అనేసి అనుకున్నాను. కానీ మళ్ళా స్త్రీని ఇంకా వీళ్ళ అక్కచెల్లెళ్ళందరినీ దేవుడు ప్రేరేపించి మరి ఆ అమ్మకున్నంటే ప్రేమ ఎంతంటే వీళ్ళ మీద తన కొడుకు పిల్లల కంటే ఎక్కువ చెల్లెల పిల్లలే. ఎందుకంటే తన కొడుకు తన కొడుకు పిల్లల కంటే ఎక్కువ ఇంక విజయ గురుండి చెప్ప చెప్పని టైం ఉండేది కాదు, పెద్ద పాప గురుండి చెప్పని టైం ఉండేది కాదు. ఎందుకంటే తన ఆరోగ్యం లేదని తన కోసం ప్రార్థించమని అంతమాట చెప్తూ ఉండేది. విజయ విషయంలో కూడా ఇంక అంతమాట నన్ను ఎలా చూస్తుందమ్మా, అలా చూస్తుంది, నన్ను బాగా చూస్తారమ్మా నా కూతుళ్ళు, నన్ను బాగా చూస్తారమ్మా నా చిన్న కొడుకు, ఇంక ఇవే మంచి మాటలు అన్నమాట. వచ్చిందా చర్చిలోకి వచ్చేలా ఒక గంట ఒక అరగంట నాతో గడపాలి. చివరి టైంలో నేను చర్చిలోనే పడుకుండిపోతాను, ఇక్కడే దేవుడు మరణం ఇవ్వాలని ప్రార్థన చేయని అడిగింది. అలా అనకూడదు, మనం మరణం కోరుకోకూడదు, జీవం కోరుకోవాలి. దేవుని సన్నిధిలో దేవుడు స్వస్థపరుస్తాడు. నేను నువ్వు మళ్ళీ క్షేమంగా వెళ్ళి అందరినీ చూసి మళ్ళీ మళ్ళీ క్షేమంగా వస్తావని చెప్పాను. అప్పుడు ఏడ్చింది, చాలాసేపు ఏడ్చింది. ఇంకా ఆమె గురించి చెప్పాలని మొదటి నుంచి చాలా అయ్యగారు వెనకాల ఎక్కడంటే అక్కడండి, ఎక్కడ ప్రార్థన అంటే అక్కడికి పరుగులు తీసి అందరిని ప్రోత్సహించేది. ఆమె సంఘ పెద్ద అండి, సంఘంలో సంఘ పెద్ద అయితే సంతోషమ్మా సంఘం అందరిని పిలిచావా అంటే చాలు అందరికీ కబుర్లు అందించేసి వచ్చేస్తున్నారు, అందరూ వచ్చేస్తున్నారు, మీరు రెడీ అవ్వండి, మీరు ఇంకా ఇలాగున్నారా అని పాస్టర్ గారిని తొందర పెట్టినాడు సంతోషమ్మ. ఈ రోజుల్లో లేరు ఎవరు అలా సొంత పాస్టర్ గారిని కంగారు పెట్టేవాళ్ళు. సంతోషమ్మ లేని లోటు సంఘానికి ఎంతో లోటు, మాకెంతో లోటు. కనుక ఆ లోటు తీర్చేవాడు దేవుడే. మరి ఆమె ఆత్మశాంతి కోసం, కుటుంబం యొక్క గొప్ప ఆదరణ కోసం మనం ప్రార్థించడానికి వచ్చాము ఇవాళ. వాళ్ళ సంతోషాన్ని మరి ఆ తల్లి గురుండి ఎంతైనా మేము రుణస్తులు అని అనుకుని ఈ కూడికని ఏర్పాటు చేసుకున్నారు కనుక ఆ కుటుంబం అంతటి కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవాతి దేవుడు చిన్న మాటలు దీవించి ఆశీర్వదించి.